మిత్రులారా నమస్తే. సాక్షాత్ భగవత్స్వరూపమైన పోతన భాగవతం అష్టమ స్కంధం వామన చరిత్రకు హృదయపూర్వక స్వాగతం. బంధింపబడిన బలిచక్రవర్తిని చూచి తాతయ్యైన ప్రహ్లాదుడు జగన్నాథుడైన ఆ వామనునితో ఇలా అన్నాడు. ఇతనికి మున్ను నీవింద్రపదంబిచ్చి నేడు త్రిప్పుటయును నెరయమేలు, మోహనాహంకృతి మూలంబు గర్వాంధతమస వికారంబు దాని మాన్పి కరుణ రక్షించుటగాక బంధించుటే, దాని మాన్పి కరుణ రక్షించుట కాక బంధించుటే. తత్వజ్ఞునకు మహేంద్రత్వమేలా నీ పాదకమలంబు నియతి గొల్చిన దాని బోలునే సురరాజ్య భోగపరత. గర్వమే పార కన్నులు కానరావు, చెవులు వినరావు, చిత్తంబు జిక్కుబడును, మరచు నీ సేవలన్నీయు మహిమ మాన్పి మేలు చేసి నీ మేటి మేర సూపి. స్వామి, ఈ బలిచక్రవర్తికి మునుపు నీవు ఇంద్రపదవినిచ్చి ఇప్పుడు మరలా తొలగించడం చాలా మేలైనది. ఆ పదవి అజ్ఞానానికి అహంకారానికి మూల కారణమైనది, గర్వమనే కారు చీకటిని కలిగించేది. అలాంటి దానిని పోగొట్టడం అంటే దయతో రక్షించటమే గాని బంధించటం కాదు, శిక్షించటం అంతకన్నా కాదు. జ్ఞానవంతుడికి, పరమాత్మను తెలుసుకున్న వాడికి మహేంద్రత్వం ఎందుకు? అది నీ పాదపద్మ సేవనానికి సమానమవుతుందా? ఆ పదవిలో ఆ పదవి వల్ల గర్వం ఎక్కువై కన్నులు కనిపించవు, చెవులు వినపడవు, మనస్సు ఇంద్రభోగాల మీద ఆసక్తితో చిక్కుపడుతుంది, మైకం కమ్ముతుంది, నీ సేవా విధానాలన్నింటినీ మరచిపోతాడు. అలాంటి ఇంద్ర పదవిని విడిపించి నీ గొప్పతనం చూపి బలికి గొప్ప ఉపకారమే చేశావు అని పలికి జగదీశ్వరుండు నిఖిల లోక సాక్షియునగు నారాయణ దేవునకు నమస్కరించి ప్రహ్లాదుండు పలుకుచున్న సమయంబున ఈ విధంగా ప్రహ్లాదుడు జగత్ప్రభువు సకల జగత్సాక్షి అయిన విష్ణుమూర్తికి నమస్కరించి పలుకుతున్న సమయాన తతమత్తద్విపయానయై కుచ నిరుంధచ్చోళ సంయానయై ధృత బాష్పాంబువితానయై కరయుగాధీనాలిక స్థానయై పతిభిక్షాం మమ దేహి కోమలమతే పద్మాపతే యంచు తత్సతి వింధ్యావలి సేరవచ్చే త్రిజగద్రక్షామనున్ వామనున్.
ఆ సమయములో బలిచక్రవర్తి భార్య వింధ్యావళి కన్నీరు కారుస్తూ మందగమనముతో అచ్చటికి వచ్చింది. ఆమె వక్షస్థలము నిండా గట్టిగా పైట చెంగు బిగించుకొని రెండు చేతులు నుదుటిపై జోడించి, దయామయ లక్ష్మీపతి, నాకు పతిభిక్ష పెట్టు అంటూ ముల్లోకాలకు ప్రభువైన వామనమూర్తిని వేడుకుంది. వచ్చి ఎచ్చేడియ తచ్చరణ సమీపంబునం ప్రణతయై నిలువంబడి ఇట్లనియే. అలా వచ్చిన వింధ్యావళి వామనమూర్తి పాదాల దగ్గర నిలబడి నమస్కరిస్తూ ఇలా పలికింది. నీకు క్రీడార్థములగు లోకంబుల నీకు క్రీడార్థములగు లోకంబుల జూచి పరులు లోకులు కుమతుల్ లోకాధీసుల మందురు లోకములకు రాజవీవ లోకస్తుత్యా. లోకాలచే స్తుతింపబడేవాడా, లోకాలు నీకు సంచరించే విహార స్థలాలు. నిజానికి లోకాలకు రాజువు నీవే. కానీ తెలివిలేని మూర్ఖులు ఈ లోకాలకు తామే పాలకులమని అధిపతులమని భావిస్తారు. కాదనడు పొమ్ము లేదీరాదనడు జగత్రయైక రాజ్యమునిచ్చెన్ నాదయితుగట్ట నేటికి శ్రీదయితా చిత్తచోర శ్రితమందారా. లక్ష్మీపతి, ఆశ్రిత మందారా, కాదు లేదు పొమ్ము ఇవ్వను అని నా భర్త నిరాకరించకుండా ముల్లోకాల పర్యంతమైన రాజ్యాన్ని నీకు ధారపోశాడు. అలాంటి నా పతిని ఎందుకు బంధించావయ్యా అని ఇట్లు వింధ్యావళియుం ప్రహ్లాదుండును విన్నవించునవసరంబున హిరణ్యగర్భుండు సనుదెంచి ఇట్లనియే. అలా ప్రహ్లాదుడు వింధ్యావళి విన్నవించిన పిమ్మట విధాత అయిన బ్రహ్మదేవుడు వచ్చి వామనమూర్తితో ఇలా అన్నాడు. భూతలోకేశ్వర భూతభావన దేవదేవా జగన్నాథ దేవవంద్యా, తన సొమ్ము సకలంబు తప్పక నీకిచ్చే దండయోగ్యుడుగాడు దానపరుడు, కరుణింపనర్హుండు కమలలోచన నీకు విడిపింపు మీతని వెరపు తీర్చి.
తోయపూరము జల్లి దూర్వాంకురంబుల చేరి నీ పదములర్చించునట్టి భక్తియుక్తుడు లోకేశ పదమునందు నీవు ప్రత్యక్షముగా వచ్చి నేడు వేడా ఎరిగి తన రాజ్యమంతయునిచ్చినట్టి బలికి తగునయ్య దృఢపాశ బంధనంబు, బలికి తగునయ్య దృఢపాశ బంధనంబు. దేవదేవా, దేవవంద్యా జగన్నాథ, కమలాల వంటి కన్నులు గల శ్రీహరి, నీవు పరమాత్ముడవు, సకల ప్రాణులను సంరక్షించి అభివృద్ధి చేసేవాడవు. బలిచక్రవర్తి గొప్ప దాత. ఈయన నీకు తన సంపదనంతా మాట తప్పక సమర్పించినవాడు. ఈయన శిక్షింపదగినవాడు కాడు, కరుణింపదగినవాడు. ఈయనకు అభయమొసగి బంధ విముక్తుణ్ణి చెయ్యి. ఇతడు కోరి ఉదకముతో అభిషేకించి గరికపోచలతో నీ పాదాలను అర్చించిన భక్తుడు. లోకాధిపతివైన నీవు స్వయంగా దరిచేరి అడగడాన్ని తెలిసి కూడా తన రాజ్యాన్నంతా ఇచ్చాడు. ఇలాంటి వాడిని తాళ్లతో కట్టివేయడం న్యాయమా తండ్రి అని పలికిన బ్రహ్మవచనంబులు విని భగవంతుండిట్లనియే. అలా విన్నవించిన బ్రహ్మదేవుని మాటలు విని భగవంతుడు వామనుడు ఇలా అన్నాడు. ఏమన్నాడో తర్వాతి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, ధన్యవాదాలు. హరి ఓం తత్సత్.